ప్రభువు పేరిట మీ అందరికీ ఈ ఈరోజు దేవుని వాగ్దానము నేను యహోవాననియో నా కొరకు కనిపెట్టుకుని వారు అవమానము నొందరనియో నీవు తెలుసుకుందువు యషయా గ్రంథం నలపది తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం ప్రియ సహోదరి ఈ ఈరోజు జీవాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన ఏసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయించినాన్ ప్రిలారా దేవుని యొక్క కృప మీ అందరికీ తోడై ఉండాలని ప్రతిరోజు ఈ వాగ్దానము మీ అందరి జీవితాల్లో మీకు ఊరటను కలిగించాలని మీకు ధైర్యమును కలిగించాలని ఈ వాగ్దానము ద్వారా మీ యొక్క ఆత్మీయ జీవితాలు బలపడాలని నేను ఎంతో దేవుని స్థుతిస్తూ ప్రార్థన పూర్వకముగా ఈ యొక్క వాగ్దానాలన్నీ మీకు అందిస్తున్నాను ప్రిలారా మనం ఈరోజు ఏమై ఉన్నామో ఆ విధముగా నిలిపి ఉంచినందుకు మనందరము కూడా మొట్టమొదటిగా హృదయపూర్వకముగా దేవునికి కృతజ్ఞత బంధనాలను చెల్లించుకోవాలి దేవుడు మన దినములను పొడిగిస్తూ ఉన్నాడు మన అవకాశములను పొడిగిస్తూ ఉన్నాడు ఆయన తన కృపను మన పట్ల పొడిగిస్తూ ఉన్నాడు ప్రిలారా ఈ అవకాశాలన్నీ మనము సద్వినియోగము చేసుకుంటూ మనం ఇంకా దేవునికి దగ్గరగా ఉండవలసిన వారమై ఉన్నాము అది కష్టమైన నష్టమైన పరిస్థితులు ఏవైనా సరే దేవుని కొరకు నమ్మకముగా నిలబడాలి ఆయన కృపను పొందుకునే వారమై ఉండాలి ప్రిలార పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము గమనించినట్లయితే రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారము చేసెదరు నీ పాదముల దూలి నాకెదరు అప్పుడు నేను యహోవాననియు నా కొరకు కనిపెట్టుకున్న వారు అవమానము నొందరనియు నీవు తెలుసుకొందువో అన్న వచనము ప్రకారము ప్రీలారా దేవునిపై ఆశ పెట్టుకున్నా ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉన్న నిన్ను నన్ను మనల్ని అందరినీ నేను అవమానము పొందనివ్వను నిన్ను సిగ్గుపడనివ్వనని ఈరోజు సృష్టికర్తయైన దేవుడు మనకు తెలియజేస్తున్నాడు ప్రిలారా మన అంతరంగాన్ని ఎరిగిన దేవుడు ఈరోజు మనతో స్పష్టముగా మాట్లాడుతున్నాడు ఎందుకంటే నువ్వు ఆలోచిస్తూ ఉండవచ్చు ఈ విషయంలో నేను అవమానము పొందుతానేమో ఎంతో కాలముగా ఈ శ్రమలు ఈ నిందలను నేను భరిస్తూనే ఉన్నాను నేను సిగ్గుపడవలసి వస్తుందేమో నేను తల దించుకోవలసిన పరిస్థితి వస్తుందేమో అని కాని ప్రిలారా ఈరోజు వాక్యము వినిచిన నిన్ను ఆయన తల దించుకొనివ్వడు నిన్ను సిగ్గుపడనివ్వడు అవును ప్రిలారా దేవుని మీద ఆశ పెట్టుకున్నావు కాబట్టి నిన్ను ఆయన తల ఎత్తుకునేలా చేస్తాడు గమనించండి పరిశుద్ధ లేఖన భాగములో జీవిధముగా వ్రాయబడి ఉన్నది యహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు పక్షి రాజు వల్ల రెక్కలు చాపి పైకి ఎగురుదురు అలయక పరిగెత్తుదురు సొమ్మశిలక నడిచిపోవుదురు అన్నవచనము ప్రకారము అనేక దేవుడు ఈ మాటను మనకు గుర్తు చేస్తూనే ఉంటాడు ఒక్కోసారి కొన్ని విషయాల కొరకు మనము కనిపెట్టలేక అలసిపోతూ ఇంకెంత కాలము కనిపెట్టాలి దేవుని కొరకు నేను ఎదురు చూస్తూ ఉన్నాను కానీ నా జీవితంలో ఏ కార్యము జరగట్లేదు కదా నా జీవితంలో ఏ కార్యము జరగట్లేదు కదా నేను ఎక్కడికి వెళ్ళాలి ఎవరిని ఆశ్రయించాలి ఎవరి కొరకు నేను ఎదురు చూడాలి ఎవరితో నా బాధలు చెప్పుకోవాలి ఎవరికి నా పరిస్థితిని నేను తెలియజేయాలి ఎవరు నాకు సహాయము చేయగలుగుతారో నా ఎదుట ఉన్న సమస్యలు చాలా పెద్దవి ఈ సమస్యల నుండి నన్ను ఎవరు దాటిస్తారని ఒక్కోసారి నిరుత్సాహము కలుగుతుంది కనిపెట్టలేక ఒక్కోసారి అలసిపోతూ ఉంటాము ఒక్కోసారి నిరీక్షణను కూడా కోల్పోతూ ఉంటాము ఒక్కోసారి నిర్జీవముతో నింపబడిపోతూ ఉంటాము అందుకే ప్రిలారా దేవుడు ఈరోజు వాక్యము వినిచిన నీకు మరలా గుర్తు చేస్తున్నాడు యోవా కొరకు ఆశ పెట్టుకో ఆయన కొరకు ఎదురు చూచిన వారిని ఆయన ఎప్పటికీ కూడా సిగ్గుపరచడు ఎప్పటికీ కూడా వ్యాధితోనే ఉంచడు ఎప్పటికీ ఆర్థిక సమస్యలతో ఉంచడు ఎప్పటికీ కన్నీటితోనే ఉంచడు విడుదల దినము రాబోతుంది ఆయన తప్పక ఈరోజు జివాక్యము వినిచిన మిమ్మల్ని విడిపిస్తాడు ప్రిలారా ఆయన విడిపించినప్పుడు ఈరోజు ఈ వాక్యము వినిచున్న మీరు పక్షి రాజు వల్ల రెక్కలు పైకి చాపి పైకి ఎగురుతారు సొమ్మశల్లిపోరు అలసిపోరు దేవుని కొరుకు ఇంకా నూతన బలముతో ఎదురు చూస్తారు అవును నిజమే ప్రియ సహోదరి సహోదరుడా దేవుని కొరుకు ఎదురు చూడడంలో అనేక సార్లు అనేక అవరోధాలు కలుగుతాయి ఇంత కాలము ఎదురు చూసావు కదా ఇంతకాలము నమ్ముకున్నావు కదా ఇక ఏమీ జరగలేదు కదా అని ఆయన్ని విడిచిపెట్టి అనేక సార్లు శత్రు అనేక మందిని ప్రేరేపిస్తూ అనేక మంది ద్వారా నీకు తెలియజేస్తూ ఉండొచ్చు కానీ వారి మాటల కన్నా సృష్టికర్త మాటనే నువ్వు నమ్ము మనిషుల మాటలు ఎప్పటికైనా వ్యర్థమే మనిషుల మాటలు ఎప్పటికి కూడా పడిపోయిన నీ స్థితి నుండి నిన్ను పైకి లేవనెత్తలేవు అవి నిన్ను కృంగదీస్తాయి నిన్ను అలసిపోయేలా చేస్తాయి నిన్ను బాధపరుస్తాయి కాని ప్రేసహోదరి సహోదరుడా దేవుని మాట నిన్ను లేవనెత్తుతుంది కాబట్టి ఆయన మాట్లాడుతున్న ఈ మాటను నువ్వు నమ్మాలి ఆయన కొరకు ఇంకా ఎదురుచూడు అది శ్రమైనా ఎదురుచూడు అది కష్టమైనా ఎదురుచూడు దినాలు గడిచిపోతున్నట్టుగా నీకు కనిపిస్తున్న ఆయన కొరకు ఎదురుచూడు ఎందుకంటే ఆయన కొరకు ఎదురు వారిని ఆయన ఎప్పటికీ సిగ్గుపరచలేదు పరిశుద్ధ లేఖన భాగములో అబ్రహాము ఆయన కొరకు ఎదురు చూశాడు అనేక మంది అబ్రహామును నిరుత్సాహపరిచారు అవమానపరిచారు నిందించారు కాని రే సహోదరి సహోదరుడా అబ్రహాము ఏ రోజు కూడా వెనక్కి వెళ్ళిపోలేదు దేవుని కొరకు నమ్మకముగా ఎదురు చూశాడు నూతన బలము పొందుకున్నాడు నూతన శక్తి పొందుకున్నాడు నూతన సృష్టి దేవుడు వారి జీవితంలో జరిగించాడు అదే విధముగా యోసేపును దేవుడు సిగ్గుపరచలేదు సొంత వారు త్రోసివేసినా నా అనుకున్న వారే కాదన్న ఆయన కొరకు ఎదురు చూసిన దేవుడు అవమానించలేదు యోసేపును తల దించుకునేలా చేయలేదు కానీ తల ఎత్తుకునేలా చేశాడు అదే విధముగా అన్న జీవితాన్ని మనము పరిశీలిస్తే అనేక సంవత్సరాలు ఎన్నో అవమానాల గుండా ప్రయాణించింది నిందల గుండా ప్రయాణించింది కానీ హన్న ఓటమిని ఏ రోజు అంగీకరించలేదు నేను దేవుని కొరకు ఎదురు చూస్తాను ఆయన తప్పక నా జీవితంలో గొప్ప కార్యము జరిగిస్తాడని దేవునిపై ఆశ పెట్టుకొని ఆయన దగ్గరికి వెళ్ళింది ఆయన మాట కొరకు ఎదురు చూసింది దేవుడు హన్నాను సిగ్గుపరచలేదు తన అవమానాలన్నిటి నుండి విడిపించాడు నింద నుండి విడిపించాడు తల దించుకొని తిరుగుతున్న అన్నాను తల ఎత్తుకొని తిరిగేలా చేశాడు ఒక్క కార్యము కొరకు మనము దేవుని సన్నిధిలో చెదురు చూసేటప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా మనకు ఉంటుంది ఆ కనిపెట్టే సంవత్సరాలన్నీ కూడా ఎంతో బాధకరముగా అనిపిస్తుంది ఆ కనిపెట్టే సంవత్సరాలన్నీ బర్ధమైపోయినట్టుగా అనిపిస్తుంది ఇక నా బ్రతుకు అయిపోయింది అన్నట్లుగా అనిపిస్తుంది ఒక్కోసారి దేవుడు నా ప్రార్థన వింటున్నాడా నన్ను చూస్తున్నాడా నన్ను ఆయన పట్టించుకుంటున్నాడా అని కనిపెట్టే సమయము ఏమిటంటే నూతన బలమును నూతన కార్యములను పొందుకునే సమయం ఇది కొంతకాలము దేవుడు మీకు దూరముగా ఉన్నట్లుగా మిమ్మల్ని విడిచిపెట్టినట్టుగా మీకు అనిపిస్తుంది అది ఆయన విడిచిపెట్టడం కాదు కానీ మీరు ఏదైతే కార్యాన్ని పొందుకోబోతున్నారో ఆ కార్యము కొరకు దేవుడు మిమ్మల్ని సిద్ధపరుస్తున్నాడు ఆ నూతన కార్యము కొరకు దేవుడు నిన్ను సిద్ధపరుస్తున్నాడు కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా ఇన్ని సంవత్సరాలు కనిపెడుతున్నాను కదా అని అలసిపోవద్దు ఇన్ని సంవత్సరాల నుండి కనిపెడుతున్నాను కదా అని విసిగిపోవద్దు నేను దేవుని చేతిలో ఉన్నాను నా సమస్యను నా పరిస్థితులన్నిటినీ కూడా దేవుని చేతిలో పెట్టాను ఆయన నన్ను ఎప్పటికీ ఓడిపోనివ్వడు ఆయన కొరకు ఎదురు చూచువారు తప్పక నూతన బలము పొందుతారని వాక్యము సెలవిస్తుంది కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా దేవుడు తప్పక నూతన బలమును నకిస్తాడు నూతన కార్యము నా జీవితంలో జరిగిస్తాడు నూతన సృష్టిని కూడా నా జీవితంలో ఆయన చేయగలడు ఎందుకంటే నేను నమ్ముకున్న నిన్న ఆధారపడ్డ నా దేవుడు నా సృష్టికర్త కాబట్టి అని ఆయన మీద ఈరోజు జీవాక్యము వినిచిందని నీవు ఆశ పెట్టుకో ఎక్కడైతే మీరు అవమానము పొందారు ఎక్కడైతే మీరు నిందను అనుభవించారు ఏ విషయములో మీరు తలదించుకున్నారు ఏ ఏ విషయాల్లో అయితే మీరు సిగ్గుపడ్డారో ఆ విషయాలన్నిటిలో కూడా దేవుడు నిన్ను తల ఎత్తుకొని తిరిగేలా ఈ రోజు చేయబోతున్నాడు ప్రతి విషయములో నీకు రెట్టింపు ఘనతనివ్వబోతున్నాడు కాబట్టి ప్రే సహోదరి సహోదరుడా ఈరోజు వాక్యము వినిచిన నీవు అలసిపోకుండా ఆయన కొరకు కనిపెడతావా విశ్వాసముతో ఆయన కొరకు కనిపెడతావా ఇదిగో ఆయన నన్ను చంపినను ఇంకా నేను ఆయన కొరకు కనిపెడతానని యోబు కనిపెట్టినట్లుగా ఈరోజు వాక్యము వినిచిన నీవు కూడా కనిపెడతావా ఆ విధముగా నీవు కనిపెట్టగలిగితే తప్పకుండా ఈరోజు జీవాక్యము వినిచిన నీవు రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకోబోతున్నావు దేవుని ప్రేమలో మార్పు లేదు యోబును ప్రేమించిన దేవుడు ఈ రోజు ఈ వాక్యము వినిచిన నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు యోబును చూసిన దేవుడు ఈరోజు వాక్యము వినిచిన మీ ప్రతి ఒక్కరిని కూడా చూస్తున్నాడు ఆనాడు యోబు జీవితంలో రెట్టింపు ఆశీర్వాదం ఇచ్చిన దేవుడు ఈరోజు జీవాక్యము వినిచిన నీ జీవితంలో కూడా అదే ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు సమర్థత కలిగి ఉన్నాడు కాబట్టి అలసిపోకుండా విసుక్కోకుండా సన్నుక్కోకుండా దేవుని కొరకు నమ్మకముగా కనిపెట్టు దేవుని సమయము వచ్చే అంత వరకు కనిపెట్టు గొప్ప కార్యాలను నువ్వు చూస్తావు ఎందుకంటే పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లుగా నిన్ను రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారము చేసెదరు నీ పాదముల దూలి నాకెదరు అప్పుడు నేను యహోవాననియో నా కొరకు కనిపెట్టుకుని వారు అవమానమునుందరనియో నీవు తెలుసుకుందువని దేవుడు నీకు వాగ్దానము చేశాడు కాబట్టి ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని ఈరోజు మరి ఒక మారు దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు ప్రే సహోదరి సహోదరుడా ఈరోజు ఈ వాగ్దానంలో ఒక శ్రేష్టమైన మాట ఏమిటంటే దేవుని కొరకు కనిపెట్టువారు దేవుని కొరకు ఎదురు చూసేవారు ఏ మాత్రము అవమానము పొందరు ఈ నూతన దినములో దేవుని వాగ్దానము కొరకు ఎదురు చూస్తూ దేవుడు ఈ రోజు నాతో ఏం మాట్లాడుతున్నాడు దేవుడు నాకు ఈ రోజు ఏ వాగ్దానాన్ని ఇస్తున్నాడని ఎదురు చూస్తున్నావేమో దేవుడు ఈరోజు వాక్యము వినిచిన నీతోనే మాట్లాడుతున్నాడు నీవు నా కొరకు ఎదురు చూస్తే నా వాక్కు కొరకు నువ్వెదురు చూస్తే నా వాగ్దానము కొరకు ఎదురు చూస్తే నీవే అవమానము పొందవు నీ ఇంటి పరిస్థితులన్నీ అవమానముగా ఉన్నా లేకపోతే నీ చుట్టుపక్కల పరిస్థితులన్నీ నిన్ను హేళనకరముగా చేసినా నువ్వు దేవుని కొరకు ఎదురు చూస్తూ దేవుని కొరకు కనిపెడుతూ ఉంటే ప్రే సహోదరి సహోదరుడా తప్పనిసరిగా దేవుడు నీ అవమానాన్ని ఈరోజు ఆనందకరంగా మారుస్తాడు నీ అవమానకరమైన పరిస్థితులన్నిటి నుండి కూడా విడిపించి దేవుడు నీకు ఆశీర్వాదాన్ని ఇస్తాడు దేవుని యొక్క సన్నిధిలో ఏ బలహీనతతో ఉన్నా లేకపోతే ఏ కష్టములో ఉన్నా నా దేవుడే నా బలహీనతను తొలగిస్తాడు నా దేవుడే నా కష్టాలను తొలగిస్తాడని యహోవా కొరకు ఈరోజు వాక్యము వినిచిన నీవు ఎదురు చూస్తూ ఉంటే ప్రియ సహోదరి సహోదరుడా ఆయన కొరుకు కనిపెడుతూ ఉంటే తప్పనిసరిగా దేవుడు నీ బలహీనతను స్వస్థపరిచి నీ యొక్క అవమానకర పరిస్థితిని లేకపోతే నీ ఆర్థిక పరిస్థితిని దేవుడు తొలగించి అభివృద్ధిని ఆరోగ్యాన్ని ఈరోజు నీకు ఇస్తానని వాగ్దానము చేస్తున్నాడు ప్రిలారా పరిశుద్ధ లేఖన భాగములో ఆనాడు మోసే తల్లిదండ్రులు ఆ యొక్క ఐగుప్తు దేశంలో వారు బానిసలుగా ఉంటూ ఉన్నప్పుడు హెబ్రీ పిల్లలందరినీ ఆ యొక్క ఐగుప్తు రాజు చంపుతున్న దినాలో మోషేను ఎలాగూ పెంచాలో తెలియక బాధపడ్డ తల్లిదండ్రులకు దేవుడి సహాయం చేశాడు ప్రిలారా దేవుడు మోషేను పెంచడానికి అక్కడ రాణిని ఒక దాదీగా చేసి ఆ యొక్క రాణి కౌగిటిలో మోషే పెరగడానికి పెరిగిన మోషే ఎదిగి ఏ ప్రజలైతే బానిసత్వంలో నలిగిపోతున్నారో కష్టాల్లో నలిగిపోతున్నారో వేదనల్లో నలిగిపోతున్నారో ఆ కుమారుడే వారిని విడిపించడానికి దేవుడు ఆ కుమారుని అభిషేకించాడు ఎందుకంటే ఆనాటి ఇషరాయలీలు నలిగిపోతున్నప్పుడు వారు యహోవాకు మొరపెట్టారు వారు దేవుని సన్నిధిలో మూలిగారు వారు కన్నీటిని కార్చారు దేవుడు వారి కష్టాలన్నిటిని తొలగించాడు వారి యొక్క అవమానాలన్నీ తొలగించాడు ఈ రోజు ఈ వాక్యము వినిచిన నీవు ఏ వేదనతో ఉన్నా కూడా దేవుని యొక్క సన్నిధిలో దేవుని కొరకు ఎదురు చూడు ఆయన కొరకు కనిపెట్టు తప్పనిసరిగా ప్రే సహోదరి సహోదరుడా నీ అవమానమంతా తొలగించి దేవుడు నీ ప్రతి పరిస్థితిని అభివృద్ధి పరుస్తాడు ఈశ్రాయలులకు ఏ విధముగా ఒక శ్రేష్టమైన అనుభూతినిచ్చాడో ఈరోజు ఈ వాక్యము వినిచున్న నీకు దేవుడు అటువంటి అనుభూతిని ఇస్తాడు కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన మనమందరము కూడా ఆయన కొరకు కనిపెట్టుకునే వారముగా ఉండులాగున ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మీరు ఏ స్థితిలో ఉన్నా ఏ స్థలంలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలంలో నిలబడి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి పరిశుద్ధుడా ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందన పరమతండ్రి మీ శ్రేష్ఠమైన జీవం కలిగిన నామానికి స్థుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయం అయ్యా ఈ నూతన దినములో అమూల్యమైన వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను సంతోషపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత బంధనాలను చెల్లించుకొని చిన్నాం అయ్యా నీ ఉచిత కృపచేత గడిచిన వారమంతా మాతో ఉన్నారు అనేక ఆటుపోట్లలో మేము ప్రయాణించి కష్టాలలో నష్టాలలో వ్యాధులలో బాధలలో మాతో ఉన్నారు మమ్మల్ని చేయి పట్టి వాటి గుండా నడిపించారు వాటి నుండి దాటించారు ఈరోజు ఈ విధముగా నిలబెట్టారు తండ్రి నీకే వందనాలు అయ్యా నేను నిన్ను సిగ్గుపడనీయనని ఈ నూతన దినంలో మీరు మాతో స్పష్టముగా మాట్లాడారు అవును తండ్రి నీ కొరకు ఎదురు చూసే వారిని నువ్వు సిగ్గుపడనివ్వవు అవమాన పొందనివ్వవు తండ్రి అనేక సంవత్సరాలు అవమానము పొందినట్లుగా అనిపిస్తుంది కొన్నిసార్లు నిందల గుండా ప్రయాణించాల్సిన పరిస్థితులు వస్తున్నాయి కొన్నిసార్లు సిగ్గుపడవలసిన పరిస్థితులు తలదించుకోవలసిన పరిస్థితులు ఎదురవుతూ ఉండవచ్చు కానీ వాటన్నిటిని దాటిస్తావు నాయనా ఎవరైతే నమ్మకముగా నీ కొరకు ఎదురు చూస్తూ మనుషుల మాటలు పట్టించుకోనకుండా వారు చెప్పే అబద్ధాలు పట్టించుకోకుండా నీ వాక్కును నమ్మి నీ కొరకు ఎదురు చూస్తూ నీ వైపే చూస్తూ ఎంతమంది అయితే ఈ రోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరినీ కూడా మీరు లేవనెత్తండి అంతేకాకుండా అయ్యా ఈరోజు సమస్యల్లో ఉన్న బిడలందరి కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను తండ్రి అయ్యా ప్రతి ఒక్కరిని నీ పాదాల చింతకు తీసుకొస్తున్నాను నీ గాయపడిన చేతుల్లో అందరినీ కూడా పెడుతున్నానయ్యా అయ్యా నీ పరిశుద్ధమైన పవిత్రమైన విలువైన రక్తము ప్రతి ఒక్కరి మీద ప్రోక్షించమని వేడుకొని చిన్నాం రక్తమే ప్రతి ఒక్కరిని శుద్ధి చేస్తుందని పాపము నుండి శాపము నుండి వారి చెడు వ్యసనాల నుండి అప్పుల బాధల నుండి ఆర్థిక బంధకాల నుండి అనారోగ్య బంధకాల నుండి నిందలు అవమానాల నుండి అన్నిటి నుండి కూడా అయా ఈరోజు మీరు వారిని విడిపిస్తున్నారని నేను నమ్ముతున్నాను ఏ సమస్యల నుండి ఎవరు ప్రయాణిస్తున్నారు మీరు చూస్తున్నారు తండ్రి అయ్యా ప్రతి ఒక్కరి జీవితంలో మీరు జోక్యము చేసుకోండినైనా అయ్యా ప్రతి ఒక్కరిని లేవనెత్తండి అయ్యా ప్రతి ఒక్కరి జీవితంలో మీరు అద్భుతమైన కార్యాలు చేస్తున్నందుకే మీకే కృతజ్ఞత బంధనాలను చెల్లించుకొని చిన్నాం దేవా ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న నీ బిడ్డలందరినీ నీ చేతిలోకి అప్పగిస్తున్నాను వారి జీవన సంవత్సరాలను మీరు ఆశీర్వదించి దేవి ఆయుషు ఆరోగ్యము శాంతి ఆత్మీయ అభివృద్ధిని దయచేయండి నిశ్చితానుసారముగా వారి జీవితాలను నడిపించండి ప్రభు వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న దంపతులను మీరు ప్రత్యేకంగా ఆశీర్వదించండి వారి కుటుంబాలలో ప్రేమ ఐక్యత సహనము పరస్పర గౌరవము పెరగనివ్వండి వారి గృహాలను మీ శాంతితో నింపండి ప్రభువా తమ కుటుంబాల సంక్షేమము కొరకు దూరదేశాలకు వెళ్ళి పని చేసుకుంటున్న నా ప్రియ సహోదరి సహోదరులను ఈ రోజు ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకోండి మీ కృపచేత కాపాడండి మరెక్కడ ఉన్నా మీ రక్షణ చేతిలో ఉండనివ్వండి వారికి మంచి ఉద్యోగాలు మంచి జీతాలు స్థిరత్వము దయచేయండి వారి వీసా పాస్పోర్ట్ సంబంధిత సమస్యలను తొలగించి ప్రతి అడ్డంకిని సరిచేయండి వారి కుటుంబాలతో వారు మళ్ళీ సంతోషముగా కలుసుకునే దినాన్ని త్వరగా కలిగించమని వేడుకొనిచున్నా ప్రభువా శారీరక మానసిక అనారోగ్యాలతో బాధపడుతున్నా నీ బిడ్డలపై మీ స్వస్థపరచు హస్తమును చాపండి ప్రతి వ్యాధిని ప్రతి నొప్పిని మీ నామములో తొలగించండి శరీర బలహీనతలను తొలగించి పూర్తి స్థాయి ఆరోగ్యము దయచేయండి ప్రత్యేకంగా ఈ రోజు నాత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీకు అప్పగిస్తున్నాను వారందరి జీవితము కుటుంబాలు ఉద్యోగాలు విద్య ఆర్థిక పరిస్థితులను ఆశీర్వదించండి వారి అవసరాలను మీరు ముందే తెలిసిన వాడవే అయ్యా సమయానుకూలముగా సమృద్ధిగా తీర్చండి వరిలలో శాంతి ఆనందము విశ్వాసము పెరుగులాగున మీ కృపను చూపి అయ్యా మీ ఆ కాశ్యపు వాక్యులను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చితబిడలి జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరచుకొని ముందుకు నడిపించుమని మా రక్షకుడును మీ ప్రియ కుమారుడైన ఏ సోక్రీస్తు శక్తి కలిగిన నామమ్మన ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొనియున్నాము తండ్రి ఆమెన్ ప్రిలారా ఈ దేవుని వాక్యము ద్వారా ప్రభు మీ హృదయముతో మాట్లాడి మీ జీవితానికి ఆశ ధైర్యము లేదా ప్రోత్సాహము ఇచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోను లైక్ చేయండి ఈ సందేశము మీకే కాదు మీ కుటుంబ సభ్యులకు స్నేహితులకు మరి ఆత్మీయముగా నిరుత్సాహపడుతున్న వారికి కూడా ఆశగా మారాలంటే తప్పక షేర్ చేయండి ఒక చిన్న షేర్ ద్వారా ఎవరో ఒకరి జీవితము మారవచ్చు ప్రిలారా మీ జీవితములో ఏదైనా భారములు సమస్యలు వ్యాధులు కుటుంబ కలహాలు ఉద్యోగము చదువు వివాహము ఆర్థిక అవసరాలు లేదా ఏ విధమైన ప్రార్థన అవసరతలు ఉన్నా దయచేసి వాటిని మీలోనే ఉంచుకోకండి ఇప్పుడే స్క్రీన్పై కనిపిస్తున్న నా వాట్సప్ నంబర్కు మెసేజ్ చేయండి మీ పేరుతో మీ పరిస్థితిని ప్రభు ముందుంచి నేను ప్రేమతో విశ్వాసముతో నిరంతర ప్రార్థన చేస్తాను ప్రభు మీ జీవితంలో కార్యము చేస్తాడు ఆశను కోల్పోకండి ప్రార్థనలో నిలిచి ఉండండి దేవుడు మీకు తోడయిండునుగాక ఆమెన్